ఈ రోజుల్లో న్యూస్ పేపర్ చూస్తే అందులో ఎన్నో అంశాలు రాసి ఉన్నా మన కళ్లకు చటుక్కున కనిపించేవి, మన ఆలోచనలను భారం చేసేవి, మనలో ఎవరికైనా ఇలాంటి స్థితి వస్తుందేమో అని భయపడేవి, మన కలలను సాంఘిక ఆర్థిక స్థితిగతులను ఛిద్రం చేసే అవకాశాలు ఉన్నవి రెండు వార్తలు ప్రస్ఫుటంగా కనిపిస్తూనే ఉంటాయండి. మొదటిది, అమెరికాలో ఉద్యోగ పై చదువుల కోసమని వెళ్ళిన వారికి వీసాల తిరస్కరణలతో రోజు వందల మంది నిస్పృహతో వెనక్కి వచ్చేస్తూ ఉండడం. రెండోది, IT నగరాలైన హైదరాబాదు, బెంగళూరులలో పెద్ద సంస్థలైన ఇన్ఫోసిస్, టీసీఎస్, మైక్రోసాఫ్ట్, డెలైట్ లాంటివి వేలల్లో ఉద్యోగస్తులకు పింక్ స్లిప్ ఇచ్చేస్తూ ఉండడం, అంటే ఉద్యోగంలోంచి తీసేస్తూ ఉండడం. ఈ పరిస్థితులు సదరు ఉద్యోగస్తులకు ఆశనిపాతం అయితే అప్పో సొప్పో, కూలోనాలో, పస్తో ఒంటిపోటో ఉన్నవి తెగనమ్మో బిడ్డలను కార్పొరేట్ స్కూల్స్ అని, కోచింగ్ సెంటర్స్ అని, జేఈఈ ఎంసెట్ అని, ర్యాంకులని, డొనేషన్స్ అని, మా పిల్లో పిల్లాడు అమెరికాలో ఉన్నారు, బోలెడంత సంపాదిస్తున్నారని, హైదరాబాదులో Software ఉద్యోగి వారు వారి భార్యాభర్త మల్టీ స్టోరీ భవనాల్లో జానుడు బెత్తడు అయినా హోదాను ప్రదర్శించుకునేలాగా లక్షలు కోట్లు పెట్టి ఫ్లాట్స్ తీసుకున్నారని సంబరపడిపోతున్న తల్లిదండ్రులకు, ఇతర ఫ్యామిలీ మెంబర్స్కు ఒళ్ళు జల్లుమనిపించి సొమ్మసిల్లిపోయే వార్తలే కదండి ఇవి. వారికే అలా ఉంటే అనుభవించే వారి పిల్లలకు ఎలా ఉంటుందో మరి. ఇలాగే పరిస్థితి కొనసాగితే మన తెలుగు రాష్ట్రాలలోని సగటు కుటుంబాల పరిస్థితి చాలా దారుణంగానే ఉంటుందండి. ఇదే నన్ను ఈ వీడియో పెట్టడానికి ఆలోచింపజేశాయండి. నమస్కారం అండి, Indira's Kitchen and Living కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మనం ఆలోచిస్తే Software చదువులు, ఉద్యోగాల్లో ఏదో ఒక డైమెన్షన్లో సంక్షోభాలు అడపాతడపా వస్తూనే ఉన్నాయి కదండి. ఒక్కోసారి ఒక్కోటి కారణం. ముందు why two కే అయితే ప్రస్తుతం ప్రపంచంలో పలు దేశాల మధ్యన జరుగుతున్న యుద్ధాల మూలంగా ఏర్పడిన ఆర్థిక మాంద్యం ఒకటైతే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్షణాల్లో నిమిషాల్లోనూ పదులు వందల మంది నెలల పాటు చేసే పనిని చేసి ఇచ్చేస్తూ ఉండడం. ఈ ఆర్థిక మాంద్యం పరిస్థితుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఈ ఎంప్లాయర్స్కు, సంస్థలకు ఒక వరమైతే ఉద్యోగస్తులకు మాత్రం శాపమండి. ఇదంతా సరే, ఇలాంటి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోవలసింది, చేయి ప్రయత్నించతగ్గవి అని నాకు అనిపించిన కొన్ని విషయాలు ఏంటి అంటే, మనిషి యొక్క మేధస్సు, పరిస్థితులు పరిణామాలకు తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే సామర్థ్యము పడిలేచే కెరటాల్లాంటివండి. అవి ఎంత పడితే అంత ఉవ్వెత్తులు లేస్తాయి. కానైతే నేను పడతానేమో అనే స్పృహ కలిగి ఉండాలి. బింకానికి పోయి తనని తాను పక్క వాళ్లను మభ్యపెడుతూ నీటి బుడగల నురుగుపై స్వారీ చేయడం ఎప్పటికైనా ప్రమాదమే.
నా దాకా రాదులే అనే ధీమాలకు తావు లేకుండా ప్రతివారు స్వాట్ అనాలిసిస్ అంటే స్ట్రెంగ్త్, వీక్నెసెస్, ఆపర్చునిటీసు, థ్రెట్స్ చేసుకుని వీక్నెసెస్, థ్రెట్స్ని మినిమైజ్ చేసుకుంటూ స్కిల్స్, స్ట్రెంగ్త్ను ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసుకోవాలండి. ఈ పాఠం ప్రతి మేనేజ్మెంట్ విద్యార్థికి సుపరిచితమే కదండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ప్రైవేట్ కంపెనీల్లో ఎవరికైనా ఉద్యోగం పోతే జీతంతో పాటుగా మొదటగా నష్టపోయేది మెడికల్ ఇన్సూరెన్స్. అందుకని టాపప్ అండ్ యాడాన్ సదుపాయం ఉన్న మెడికల్ ఇన్సూరెన్సెస్ను సొంతంగా తీసుకుని ఉంచుకోవడం మంచిది. ఎవరైనా ఉద్యోగాన్ని ఎందుకు తీసేస్తారో చెప్పండి? ముఖ్యంగా ఖర్చులు తగ్గించుకోవడం ఎందుకే కదా. మనకి పూర్తిగా ఉద్యోగం పోయే పరిస్థితుల్లో కాస్తంత తక్కువ జీతానికి స్థాయికి అదే అవుట్పుట్ ఇస్తానని స్వచ్ఛందంగా ముందుకు వెళ్ళి ఇంకో దారి లభించేదాకా అడ్జస్ట్ అవ్వడం మంచిదేమో ఆలోచించండి. Any value is better than zero. నీ పరిస్థితికి నువ్వే కారణం. దానికి జీవిత భాగస్వామిపైనో, పిల్లలపైనో, ఇతర కుటుంబ సభ్యులపైనో నెపము నెట్టేసి ఆ మనస్థితిలో సరళము ప్రశాంతమైన ఆలోచనలను పోగొట్టుకుని ఇంకా పరిస్థితిని దారుణం చేసుకోకూడదు. ఉద్యోగస్తులు కేవలం తమ టీము, మేనేజర్సు, వర్టికల్స్తోనే కాకుండా ప్యారలల్గా అవకాశం వచ్చినప్పుడల్లా మిగతా టీమ్స్ అండ్ వర్టికల్స్తో కలివిడిగా ఉంటూ మీ స్ట్రెంగ్త్ అండ్ స్కిల్స్ను వారికి కూడా పరిచయం చేసుకుంటూ ఉంటే కష్టకాలంలో నీడ లభించవచ్చు. మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో మీకున్న స్కిల్స్లో కొన్ని మాత్రమే ఉపయోగపడతాయి కదా. మీ స్పేర్ టైంలో మిగతా స్కిల్స్ను ఉపయోగించి తద్వారా సంపాదన మార్గాలు ఉన్నాయేమో ఆలోచించండి. A bird in hand worth two in bush అనే నానుడి మనకు తెలిసిందే కదా. మన సంపాదన సామర్థ్యాలను జీవితాంతం ఉంటాయి అన్నట్టుగా ఊహించుకుంటూ మార్కెటింగ్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్ల మాయలో పడి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే కాలమా ఇది? ఉద్యోగంలో ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ భారానికి తోడుగా కట్టవలసిన ఈఎంఐలు పెను భారమైపోతాయి కదండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాచుర్యంలోకి వస్తుంటే దానికి సంబంధించిన developing, testing, maintenance, trouble shooting, fake information and reporting లాంటి అనేకమైన ఏరియాస్ మీకోసం ఓపెన్ అయ్యాయన్నమాట. కావలసిందల్లా ఈ లైన్స్లో ఆలోచించడం, ఆ స్కిల్స్ను సంపాదించడానికి అడుగులు వేయడం. ఒక్కటి మాత్రం తప్పక గుర్తుంచుకోండి, మనకు ఉన్నప్పుడు మిడిమిడి జ్ఞానంతో నేనే గొప్ప అని ఎన్ని గంతులు వేసినా కష్టకాలంలో కలో గంజో అయినా పెట్టి కడుపులో దాచుకునేది, స్వాంతనను ఇచ్చేది మాత్రం సొంత కుటుంబమేనండి. మీకు బలంగా కనిపించే వాపును చూసి దగ్గరకు చేరిన వారు నహి నహి రక్షతి మూఢమతే.
ప్రపంచంలో ప్రతి ఒక్కరికి జీవించడానికి భగవంతుడు అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. ఏకాకులుగా స్వార్థంతో డిప్రెషన్కి లోనై ఆ భగవంతుడి సృష్టిని కించపరచకండి. ఇంతో కొంతో సోషల్ అవేర్నెస్ కలదానిగా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతూ ఈ మాటలు చెప్పడానికి సాహసంతో మీ ముందుకు వచ్చానండి. సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.